విజయసాయిరెడ్డి మీద అక్రమ సంబంధం ఆరోపణలు వచ్చిన విషయం తెలుసు దాని మీద నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ అందులో ప్రధానంగా నా పాయింట్ వాళ్ళ వ్యక్తిగత డొమెస్టిక్ విషయాల మీద మీడియా అంత ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు అనేది అయితే ఇప్పుడు ఎవరైతే ఈ మొత్తం ఎపిసోడ్లో మెయిన్ క్యారెక్టరు దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసినటువంటి శాంతి అనే ఆవిడ ఆవిడ భర్త ఎవరైతే ఈ ఆరోపణలన్నీ చేశాడో ఆయన పేరు మదన్ మోహన్ ఆయన ఒక పర్సీట్ పెట్టి మాట్లాడాడు ఇంతకుముందే ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడాల్సిన నిజమైన టైం ఇది ఎందుకు ఏమాట అంటున్నానంటే నేను గత వీడియోలో చెప్పినట్టుగా ఇందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా అనేది ప్రధానం పబ్లిక్ ఇంట్రెస్ట్ తోటి ముడిపడి ఉన్నటువంటి అంశం అయితే దాని గురించి తప్పకుండా మనం మాట్లాడాలి వాళ్ళ ప్రైవేటు విషయం అయితే వాళ్ళ ప్రైవేటు గొడవలు అయితే డొమెస్టిక్ డిస్ప్యూట్స్ అయితే మనం దాని గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని మాట్లాడాను ఇప్పుడు తెలిసిన విషయం బయటపడిన విషయం ఏంటంటే ఇందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్నది అని ఎలా ఉంది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎలా ఉన్నదంటే ఈ శాంతి అనేటువంటి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ భర్త మోహన్ ఒక ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో మాట్లాడాడు ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన సందర్భంలో కొన్ని విషయాలను వెల్లడించాడు ఏమిటి ఆ విషయాలు అంటే విజయసాయి రెడ్డి విజయసాయిరెడ్డి కొంతకాలం పాటు వైజాగ్ని వెళ్ళినప్పుడు ఆ టైంలో ఆయన ఈ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి శాంతి అనేటువంటి ఉద్యోగినికి భారీగా డబ్బులు ఇచ్చాడు ఇదేదో విజయసాయిరెడ్డి పర్సనల్గా తనకేదో ఇష్టమైన డబ్బులు ఇవ్వడం కాదు ఇది లంచంగా ఇచ్చాడు ముడుపులుగా ఇచ్చాడు ఆవిడకి ఎందుకు ఇచ్చాడు అంత డబ్బు ఎందుకంటే ఆవిడ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉండి విజయసాయి రెడ్డికి అవసరమైన కొన్ని పనులు చేసి పెట్టింది కాబట్టి ఇవన్నీ కూడా ఆవిడ భర్త మదన్మోహన్ ఇవాళ పెట్టినటువంటి ప్రెస్ మీట్లో చెప్పిన మాటలు నేను చెప్తున్నావు ఇప్పుడు ఆయన చాలా సుదీర్ఘంగా అనేక విషయాలు చెప్పాడు అందులో ఎన్ని వాస్తవాలు ఉన్నాయో ఎన్ని వాస్తవాలు లేవో తెలియదు కానీ ఆయన చేసినటువంటి ఈ ఆరోపణ మాత్రం దీనికి పబ్లిక్ ఇంట్రెస్ట్ ముడిపడి ఉన్నది అందువల్ల నేను దీని గురించి మాట్లాడుతున్నాను ఆయన ఏం చెప్పాడంటే ప్రేమ సమాజం భూములని ఉన్నాయండి వైజాగ్లో చాలా విలువైన భూములు యాభై ఎకరాలు ఉన్నాయి వాళ్ళకి ఎక్కడా బీచ్ రోడ్లో రిషికొండ దగ్గర ఆ భూముల్ని విజయసాయిరెడ్డి తన వాళ్ళకి కట్టపెట్టడం కోసం అని చెప్పి వాటి కోసం దేవాదాయ శాఖను ఉపయోగించుకున్నాడు ఎందుకంటే ప్రేమ సమాజం అనేది ఒక ఎన్జిఓ ఆ భూముల్ని దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకునేట్టుగా విజయసాయిరెడ్డి చేశాడు అందుకు అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి శాంతి అనే ఆవిడ సహకరించింది సహకరించినందుకు గాను విజయసాయి రెడ్డి గారు కోటి అరవై లక్షల రూపాయలు ఈ శాంతి అనే ఆవిడకి ఇచ్చారని చెప్పి ఆవిడ ఎస్ట్రేంజ్ల హస్బెండ్ ఇప్పుడు దూరంగా ఉన్నటువంటి హస్బెండ్ చెప్పాడు ఇంతకుముందు ప్రెస్ మీట్లో ఆయన ఎవిడెన్స్ కూడా చూపించాడు ఆయన చెప్పిన దాని ప్రకారం అప్పట్లో ఈ శాంతి అనే ఆవిడ విశాఖపట్నంలో పనిచేస్తోంది ఆ టైంలో ఈయనకు ఫోన్ చేసి ఈయన్ని పిలిపించుకొని అమెరికాలో ఉంటే ఈయన్ని ఈయనతో కలిసి ఒక బిల్లర్ దగ్గరకు వెళ్ళి మనకి విజయసాయి రెడ్డి గారు ఈ డబ్బులు ఇప్పిస్తున్నారు అని చెప్పింది వాళ్ళు కోటి రూపాయలు ఆవిడికి ఇచ్చారు ఆ టైంలో అది హస్బెండే తీసుకున్నాడు ఆ డబ్బును కూడా ఎందుకు ఇచ్చారు ఎందుకు ఇస్తున్నారు అని అడిగట అడిగితే మనం ఏదో హెల్ప్ చేసాం ప్రేమ సమాజం భూముల విషయంలో అందుకు కృతజ్ఞతగా విజయసాయి రెడ్డి గారు ఎవరికో చెప్పి ఈ డబ్బులు మనకి ఇప్పిస్తున్నాడు మనం విజయవాడలో ఒక ఇల్లు కొనుక్కుంటున్నాం ఆ ఇల్లు కూడా నాలుగు కోట్ల రూపాయల పైన ఉంటుంది అది రెండు కోట్ల అరవై లక్షల రూపాయలకే విజయసాయి రెడ్డి గారు మనకి ఇప్పిస్తున్నాడు అని చెప్పిందట రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కట్టడానికి అందుకోసం డబ్బులు మొబైలైజ్ చేస్తున్నాను అందులో భాగంగా ఈ కోటి రూపాయలు ఇప్పించారు ఇక్కడ ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ కూడా మీకు ఒక అరవై లక్షలు ఇస్తారు తీసుకోండి అని చెప్పిందట ఆయన హైదరాబాద్ వెళ్ళి అక్కడ విజయసాయి రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అరవై లక్షల రూపాయలు ఒక బ్యాగ్లో పెట్టిస్తే తీసుకున్నారట అవన్నీ కూడా ఆయన కొన్ని ఫోటోస్ చూపించాడు ఫోన్లో సో కోటి అరవై లక్షలు ఆ విధంగా అది కాకుండా మరొక కోటి రూపాయలు ఈయనకు తెలియకుండానే ఆయన భార్య శాంతి దేవాదాయ శాఖల అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన శాంతి ఆవిడ మొబలైజ్ చేశారు సో మొత్తం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కట్టారు ఈ మొత్తం డబ్బు కూడా ముడుపుల రూపంలో వచ్చింది విజయసాయిరెడ్డి గారి దగ్గర నుంచి ఇది కీలకం విజయసాయిరెడ్డి గారికి ఆవిడికి శారీరక సంబంధం ఉన్నదా ఈమెకు పుట్టిన పిల్లవాడికి తండ్రి విజయసాయిరెడ్డి మరొకరా ఆవిడికి ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్షిప్ ఎవరితోనో ఉన్నదా అనే విషయాలు వేరు మనం ఇక్కడ మాట్లాడుతున్నది ఓన్లీ పబ్లిక్ ఇంట్రెస్ట్కి సంబంధించిన విషయం అంటే ప్రభుత్వాధికారాన్ని ఉపయోగించుకొని ఎంపీగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఈ ప్రేమ సమాజం భూముల్ని దేవాదాయ శాఖను ఉపయోగించుకొని వాటిని కబ్జా చేశాడు ఏ విధంగా చేశాడు ప్రేమ సమాజం భూముల్ని దేవాదాయ శాఖ ఫస్ట్ వాటిని స్వాధీనం చేసుకుందట యాక్చువల్గా అవి లీజులో ఉన్నాయి సాయి ప్రియా రిసార్ట్స్ అని చెప్పి వాళ్ళకి ముప్పై మూడు సంవత్సరాల పాటు లీజులో ఉంటే వీళ్ళు బెదిరించి వాటిని వెనక్కి తీసుకున్నారు ఆ లీజును రద్దు చేశారు రద్దు చేసిన తర్వాత దేవాదాయ శాఖ వాటిని స్వాధీనం చేసుకుంది వాళ్ళు స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ ప్రేమ సమాజం సభ్యుల్ని మళ్ళీ వాళ్ళని బెదిరించి ఒత్తిడి చేసి వాళ్ళ ద్వారానే వాటిని లాంగ్ టర్మ్ లీజ్కి వీళ్ళు తీసుకున్నారు అంటే మోరాలెస్ ఆ భూములు వీళ్ళు కబ్జా చేశారు విజయసాయి రెడ్డి అనుకో ఇవన్నీ కూడా వెనకుండి డిపార్ట్మెంట్ ద్వారా చేసి పెట్టింది ఈ శాంతి అనే ఆవిడ ఎందుకంటే ప్రేమ సమాజానికి సంబంధించి వివాదం రావడం గతంలో తెలుసు మనకి పేపర్లో వచ్చింది ఆ వార్త ఎందుకంటే ఇక్కడ మదన్ మోహన్ అనే అతనికి ఈ వివరాలు ఏమీ తెలియదు కానీ ఆయన ఈ రెండు మూడు మాటలే చెప్పాడు ఏదో ప్రేమ సమాజం భూములను ఉన్నాయట వైజాగ్లో వాటిల్లో హెల్ప్ చేశాం కాబట్టి మనకు ఆయన ఈ డబ్బు ఇస్తున్నాడని తన భార్య తనకు అప్పట్లో చెప్పిందని అతను చెప్తున్నాడు ప్లస్ కోటి రూపాయలు ఒకసారి అరవై లక్షల మరొకసారి వైజాగ్లో హైదరాబాదులో తీసుకున్నాను స్వయంగా విజయసాయి రెడ్డి గారి భార్య హైదరాబాద్లో అరవై లక్షల రూపాయల డబ్బు పెట్టి బ్యాగ్నిచ్చింది నేనే కలెక్ట్ చేసుకున్నాను అని చెప్తున్నాడు సో ఇది చాలా క్రూషియల్ విషయం ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాన్ని మోసగించి విజయసాయిరెడ్డి లబ్ధి పొందాడు ల్యాండ్స్ అంతేకాదు ఎన్నోమెన్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న ఈ శాంతి ఆవిడ తన అధికారాన్ని దుర్వినియోగం చేసి విజయసాయి కోసం పనిచేసి ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేసి తాను కూడా ముడుపులు తీసుకున్నది అనేది ఆరోపణ ఇక్కడ సో ఈ ఆరోపణని ఖచ్చితంగా ప్రభుత్వం దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళ గొడవలు ఎట్లన్నా ఉండేవండి మూడు పెళ్ల గొడవలు మిగతా గొడవలు ఎక్స్ట్రా మారిటల్ అఫైర్స్ ఇవన్నీ సో ఈ ఒక్క కేసులోనే రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు మరి ముడుపులు చేతులు మారినాయి అంటే ఊహించుకోండి ఏ స్థాయిలో అవినీతి జరిగింది అక్రమాలు జరిగినాయి ఆ టైంలో ఇక రెండో పాయింట్ ఈ అక్రమ సంబంధం వ్యవహారం శాంతి హస్బెండ్ ఈ మదన్ మోహన్ అనే వ్యక్తి చాలా సుదీర్ఘంగా మాట్లాడేవాళ్ళ ఆ మాట్లాడిన దాంట్లో ప్రధానంగా ఆయన చెప్పేది ఏమిటంటే నా భార్యకి రెండు వేల ఇరవైలో ఉద్యోగం వచ్చింది అసిస్టెంట్ కమిషనర్గా ఎన్నోమిస్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత వైజాగ్లో పోస్టింగు వైజాగ్లో అప్పట్లో మరి విజయసాయి రెడ్డి గారు సామంత రాజు కాబట్టి ఆ మొత్తం ప్రాంతానికి అన్ని చోట్ల ఆయన వెళుతున్నాడు కాబట్టి అట్లా ఆయనతోటి నా భార్యకి పరిచయం ఏర్పడింది ఆబ్వియస్లీ ఈ ప్రేమ సమాజం భూములు ఇట్లాంటి వ్యవహారాల్లో పరిచయాలు ఏర్పడినాయి వాళ్ళకి ఏర్పడిన తర్వాత ఎప్పుడు ఆయన పేరు తరుస్తూ ఉండేది ఆయన మనకు చాలా సహాయం చేస్తాడు అని చెప్పింది అని చెప్పి ఈ మదనమోహన్ ఏం చెప్పాడంటే తనకి అమెరికాకి వెళ్ళడానికి విజయసాయి రెడ్డే సాయం చేశాడు అని కూడా చెప్పాడు ఆయన దగ్గర సాయం తీసుకున్నాను నేను నేనే ఆయన అడిగాను నా భార్య చెప్పింది నువ్వు అడుగు అడిగితే చేస్తాడు ఆయన ఏ రకంగా సాయం చేశాడంటే ఈయన షెడ్యూల్ ట్రైబ్ కాబట్టి కొన్ని స్కాలర్షిప్స్ ఉంటాయి విదేశాలకు వెళ్ళడానికి సెంట్రల్ గవర్నమెంట్లో అదే ఆయన అంతకుముందు అప్లై చేసుకుంటే వచ్చింది అయితే కోవిడ్ కారణంగా వెళ్ళలేకపోయాడు అందువల్ల అది రెన్యూ కాలేదు ఆ స్కాలర్షిప్ ఆ సందర్భంగా విజయసాయిరెడ్డి హెల్ప్ అడిగితే విజయసాయిరెడ్డి తనకున్న పలుకుబడిని ఉపయోగించి తన పార్టీ మనుషులను పెట్టి ఢిల్లీలో తిప్పి అన్ని డిపార్ట్మెంట్స్ చివరికి ఈయనకి ఆ స్కాలర్షిప్ ఇప్పించాడు అమెరికాకి వెళ్ళడానికి ఆ విషయాన్ని ఈయనే చెప్పాడు సో ఇక్కడ మనకు తెలియదు అర్థమైన విషయం ఏంటంటే విజయసాయిరెడ్డికి ఈ అసిస్టెంట్ కమిషనర్ శాంతి అనే ఆవిడికి మధ్య సంబంధాలు బాగా ఉన్నాయి ఈ సంబంధాలు బాగా ఉన్నాయని హస్బెండ్కి కూడా బాగా తెలుసు ఆయన కూడా వ్యక్తిగతంగా లద్ది పొందాడు విజయసాయిరెడ్డి దగ్గర నుంచి ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే తాను అమెరికాలో ఉన్నప్పుడు తన భార్య కన్సీవ్ అయింది అనేది ఒక మాట చెప్పాడు ఆ సందర్భంగా ఆయన అవసరం లేనటువంటి అనేక అనేక ప్రైవేట్ అఫైర్స్ విషయాలు కూడా చెప్పాడు అనుకోండి అవి మనకు అనవసరం బేసికల్లీ ఆయన చెప్పే పాయింట్ ఏమిటంటే నా భార్య నాతో సంబంధం లేకుండా కన్సీవ్ అయింది కన్సీవ్ అయింది కాబట్టి ఆ బిడ్డ తండ్రి ఎవరు అనేది నాకు తెలియాలి అనేది ఆయన పాయింట్ ఈ ప్రెస్ మీట్లో ఆ సందర్భంగా ఆయన రెండు పరస్పర విరుద్ధమైన మాటలు చెప్పాడు ఒకటేమిటి ఈ బిడ్డకు సంబంధించి నాకు అనుమానాలు ఉన్నాయి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంతా ఉంది నువ్వు సరిగ్గా సమాధానం చెప్పడం లేదు అందువల్ల నేను నీతో కాపురం చేయను విడాకులు తీసుకుంటాను అని అన్నాను అని చెప్పాడు ఒకసారి ఇంకొకసారి ఏమో ఆవిడ అన్నది విడాకులు తీసుకుంటాను నేను నీతో ఉండను ఇంకా కాబట్టి నీ దో నువ్వు ఉండు నా నేను ఉంటాను అని చెప్పింది అన్నాడు మరొకసారి ఆవిడ రెండు వేల పదహారులోనే మేము విడిపోయామని చెప్పింది కానీ అది కరెక్ట్ కాదు కానీ ఆవిడ చూపించినటువంటి పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్ని యాక్చువల్గా ఇరవై ఇరవై నాలుగు జూన్ పదకొండవ తేదీ అంటే పోయిన నెలే అప్పుడు నా చేత బలవంతంగా రాయించుకుంది మా ఇద్దరికి సంబంధం లేదు ఎప్పటి నుంచో రెండు వేల పదహారు నుంచి అని చెప్పి అని ఆయన వివరించాడు ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే ఇరవై ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినాయి కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పదకొండవ తేదీన వాళ్ళు బలవంతం చేస్తే ఆవిడ బలవంతం చేస్తే శాంతి ఈయన ఎందుకు ఆ విధంగా నీకు నాకు సంబంధం లేదు అని చెప్పి రాసిచ్చాడు అనేది మనకి అర్థం కాలేదు అందువల్ల ఈయన పూర్తిగా ఎన్ని నిజాలు చెప్తున్నాడో తెలియదు తన భార్యకు సంబంధించి తన భార్యతో ఉన్న సంబంధాల గురించి సో ఈయనకు మాత్రం పూర్తిగా అనుమానం ఉంది ఆ పుట్టిన బిడ్డ తనకు పుట్టలేదు అని ఓకే ఇప్పుడు ఏం కావాలి ఆయనకి మరి బిడ్డ తండ్రి ఎవరో తెలియాలి ఎవరో తెలియాలంటే చాలా సింపుల్ దానికి డిఎన్ఏ టెస్ట్ డిఎన్ఏ టెస్ట్ కావాలంటే కోర్టుకు వెళ్ళవచ్చు కోర్టుకి వెళ్లకుండా ఈయన నేను గత వీడియోలో చెప్పినట్టుగా ఎన్నోమేస్ డిపార్ట్మెంట్ కమిషనర్కి లేఖ రాశాడు అలా లేఖ రాయాల్సిన అవసరం లేదు అందులో విజయసాయిరెడ్డి వాళ్ళ పేర్లు చెప్పాడు ఒక దశలో అయితే విజయసాయిరెడ్డి అని అనుమానం నాకు ఉంది అంటాడు ఇంకోసారి ఏమో విజయసాయిరెడ్డి నాకు తండ్రి లాంటి వాడు ఎంతో సాయం చేశాడు అంటాడు సో విజయసాయిరెడ్డి మీద అనుమానం ఉంది నంబర్ వన్ నంబర్ టూ సుభాష్ అనేటువంటి గతంలో గవర్నమెంట్ ప్లేడర్గా చేసిన వ్యక్తి నా ఈ బిడ్డకి తండ్రి అన్నట్టుగా చెప్పింది నాకు అన్నాడు కానీ ఆయనతో మాట్లాడితే ఆయన నాకేమీ సంబంధం లేదు అన్నాడు అని చెప్పాడు ఈయన సో ఈ నేపథ్యంలో ఈయనకి కావాల్సింది ఏమిటంటే ఈ బెడక తండ్రి ఎవరు అనేది ఆ టైంలో ఆయన మాట్లాడిన మరొక మాట ఈయన ఉద్దేశాలు ఏమిటి అనే విషయాన్ని కొంతవరకు మనకు తెలియజేస్తుంది ఏమిటంటే ఎప్పుడైతే నాకు విడాకులు ఇచ్చి నువ్వు వెళ్ళిపో అని చెప్పి అన్నదో నేను ఎట్లా అట్లా నాకు ఆర్థికంగా న్యాయం చేస్తే వెళ్తాను ఐ నీడ్ జస్టిస్ ఎందుకంటే నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని అన్నాను అని చెప్పాడు ఒక చోట ఈ బ్లటెడ్ అవుట్ అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఈ విధంగా ఇతను డబ్బు బాగా చూశాడు కాబట్టి దగ్గర నుంచి తన భార్య పెద్ద ఎత్తున లంచాలు తీసుకుంటుంది ముడుపులు తీసుకుంటుంది విజయసాయి రెడ్డి లాంటి పెద్దవాళ్ళతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందులో నాకు వాటా కావాలి ఆ డబ్బు ఇస్తే నేను విడాకులు తీసుకుంటాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఇతను సో ఇతని యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ క్లియర్లీ ఫైనాన్షియల్ డబ్బు కోసమే ఈయన అల్లరి చేస్తున్నాడు ఇదంతా అనేది ఒకటి విషయం అర్థమవుతుంది మనకి ఆవిడ విపరీతంగా సంపాదించింది కాబట్టి అందులో నాకు కొంత డబ్బు కావాలి ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే గతంలో ఆవిడ ఇట్లా అడ్డగోలుగా మరి ఆయన చెప్పినట్టుగా లంచాలు తీసుకుంటే ముడుపులు తీసుకుంటే ఆ ముడుపుల్ని స్వీకరించింది ఈయనే ఈయనే వెళ్ళి కలెక్ట్ చేసుకున్నానని కూడా చెప్పాడు కదా కోటి అరవై లక్షల రూపాయలు దా ఆ డబ్బులు పెట్టి విజయవాడలో మరి ఇల్లు కూడా కొన్నారు విల్లా కూడా కొన్నారు అప్పుడంతా ఆయనకి బాగానే ఉంది ఇప్పుడు మాత్రం ఆవిడ అలా చేసిందని చెప్పి ఆరోపిస్తున్నాడు అంటే అప్పుడు మాత్రం ఆయనకి ఇష్టమే ఆ లంచాలు తీసుకున్నా ముడుపులు తీసుకున్నా కూడా హీ వాంటెడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ ఇట్ అంటే హీ లైక్ ద మనీ అనమాట అప్పట్లో అదొక పాయింట్ సో ఇక్కడ ఈ మదన్ మోహన్ అని ఆయన ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ మాట్లాడడం వెనక ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆవిడ నుంచి భారీ ఎత్తున డబ్బులు గుంజాలి ఎందుకంటే ఆవిడ దగ్గర చాలా డబ్బులు పోగుబడి ఉన్నాయి దీన్ని బట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఇతను ఒత్తిడి తీసుకొస్తున్నాడు పబ్లిక్గా మాట్లాడి